పెద్దపల్లి డిసిపి కరుణాకర్ గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని భక్తులు, మండపాల నిర్వాహకులు పాటించాల్సిన నియమాలను స్పష్టం చేశారు. జిల్లా కేంద్రంలోని ఎంబీ గార్డెన్స్లో జరిగిన శాంతి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. మండపాలను ఏర్పాటు చేసేవారు ఆన్లైన్లో తమ వివరాలను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని, అగ్ని ప్రమాదాలను నివారించడానికి నాణ్యమైన విద్యుత్ వైర్లు, పరికరాలు వాడాలని సూచించారు. ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా రోడ్లపై మండపాలను ఏర్పాటు చేయకూడదని, అధిక శబ్దం చేసే సౌండ్ సిస్టమ్, డీజే నిషేధించామని పేర్కొన్నారు. అలాగే మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, పోలీసులు సూచించిన నిమజ్జన మార్గాలను మాత్రమే అనుసరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ACP G Krishna, RDO Gangaiah, municipal commissioner ఆకుల వెంకటేష్, ఇతర అధికారులు, మత పెద్దలు, నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెడుతున్నారో, ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ద్వారా, ముఖ్యంగా మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి మనం మాట్లాడిన విషయాలు, మనం చర్చించిన విషయాలన్నీ వాళ్ళకి చేరుతాయని నేను ఆశిస్తున్నాను. పెద్దపల్లి జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ పెద్ద మనసు ఉంటుందని చెప్పారు. మనదంతా కల్మషం లేని మనసు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనది పెద్ద పల్లె. నేను దీన్ని జిల్లా హెడ్ క్వార్టర్ లాగా కాకుండా పెద్ద పల్లెలాగానే చూస్తా. నన్ను ఎవరైనా అడిగినప్పుడు కూడా ఎక్కడ పనిచేస్తున్నారు సార్ అంటే పెద్ద పల్లెలో ఉన్నా అంట. మనది పెద్ద పల్లె. పల్లెలలో ఉన్న పబ్లిక్ అందరూ ఎట్లా ఉంటారు? మంచిగా ఉంటారు, మంచి మనసుతో ఉంటారు, పక్క వాళ్ళకు సహాయం చేసే గుణం ఉంటుంది, గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవించే మనస్తత్వం ప్రజల్లో ఉంటుంది. వాటిని పల్లెలు అంటారు. సో మనం కూడా అంత మంచిగా ఉండాలి. ఇప్పటిదాకా మీకు అన్ని విషయాలు, వీళ్ళు విగ్రహాలు పెడితే వాతావరణం కాలుష్యం కాకుండా ఉంటుంది. అదేవిధంగా విగ్రహాలు పెట్టే సందర్భాల్లో ముఖ్యంగా దయచేసి అందరూ గమనించాలి, ఎక్కడెక్కడైతే చిన్న చిన్న గల్లీలు ఉన్నాయో వెనకాల ఇల్లు ఉండి వాళ్ళు బయటికి రాలేకుండా మొత్తంగా రోడ్డుకు ఆక్యుపై చేసి పెట్టద్దు. రోడ్స్ ఫ్రీగా ఉండే విధంగా చూసి పెట్టాలా.
మనకు ట్రాఫిక్ కంజెషన్ ఎక్కడ కూడా లేకుండా చూసుకోవాలి ఒకటి. తర్వాత విగ్రహాలు పెడుతున్నప్పుడు వాటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. విగ్రహము మనము పండలు వేసిన తర్వాత, ఐడల్ పెట్టిన తర్వాత అది పెద్ద గాలి వస్తేనో వర్షం వస్తేనో కూలిపోయే పరిస్థితి లేకుండా బందోబస్తుగా మీరు ఏర్పాటు చేయాలని నేను కోరుతున్నా. అదేవిధంగా మీరు విగ్రహాలు పెడుతున్నప్పుడు ఏ ప్లేస్లో పెడుతున్నాం అనేది కూడా చూసుకోవాలి. దయచేసి వివాదాస్పదమైన ప్లేసుల్లో పెట్టొద్దు, అబ్జెక్షన్ చేసే ప్లేసుల్లో పెట్టొద్దు. మీరు రెగ్యులర్గా పెట్టే ప్లేసులు మీకు తెలుసు, వాటిలో పెట్టుకోవాలి. లౌడ్ స్పీకర్స్ కూడా మార్నింగ్ నుంచి నైట్ 10 వరకు బాక్స్ టైప్ స్పీకర్స్ మీరు వాడాలి. నైట్ 10 తర్వాత మార్నింగ్ 6 వరకు కూడా దయచేసి లౌడ్ స్పీకర్స్ వాడద్దు. ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఐడల్ పెట్టడానికి ముందే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో మీరు మీ యొక్క వివరాలు దయచేసి మీరు ప్రొవైడ్ చేయాలి. మీరు అట్లా ప్రొవైడ్ చేసినట్టయితే ఆర్గనైజర్స్ ఎవరున్నారు, అక్కడ ఏదన్నా ఇబ్బంది జరిగితే, ఏదన్నా అవసరం ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ఉంటుంది. ఆర్గనైజర్స్ కంపల్సరీ ఎన్షూర్ చేసుకోవాలి. నైట్లో మినిమం ఇద్దరు లేదా ముగ్గురు అక్కడ పడుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఐడల్ పెట్టినప్పుడు 3 సైడ్స్ కవర్ చేస్తూ మంచి కవర్స్ అరేంజ్ చేసుకోవాలి. కరెంట్ కనెక్షన్ తీసుకునేటప్పుడు కూడా వైరింగ్ సరిగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇల్లీగల్ కనెక్షన్స్ తీసుకోవద్దు. తీసుకోకుండా లీగల్గా మీరు కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోని సంప్రదించి కనెక్షన్స్ తీసుకోండి. లూజ్ వైరింగ్ ఉంటే దాని ద్వారా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం పండుగ చేస్తున్నామంటే పండుగ చాలా బాగా చేయాలి, పండుగ చాలా బాగా చేయాలి. దాని ద్వారా మనకు ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయితేనో లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది అయితేనో మనం సరిగా చేయకపోతే విగ్రహం పడిపోతేనో తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అదేవిధంగా ప్రొసెషన్ పోతున్నప్పుడు విగ్రహం హైట్ ఎంత ఉన్నది, అది వెహికల్ మీద పెట్టిన తర్వాత ఎంత హైట్ వస్తున్నది, ఆ దారిలో ఉన్నటువంటి కేబుల్స్, కరెంట్ వైర్స్ ఏ హైట్లో ఉన్నాయి అనేది కన్సర్న్ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు చూసుకోవాలి. లూజ్ వైర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ కేబుల్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయాలని మీ అందరి ముందరే నేను వాళ్ళను కోరుతున్నాను. మీరు కూడా చూసుకోవాలి. విగ్రహంతో పాటుగా ఒక స్టిక్ కూడా మీరు పెట్టుకోవాలి. ఎక్కడన్నా వైర్ కనుక కిందికి ఉంటే దాన్ని పైకి జరిపే విధంగా మనకు అవసరమవుతుంది. మన విగ్రహము వెహికల్తో పాటుగా ఎంత హైట్ వస్తున్నది, ఏ రూట్లో పోవాలనేది ముందే డిసైడ్ చేసుకోవాలి. మీరు లోకల్ ఎస్ఐని, సిఐని వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్తారు మీకు. గతంలో ఏ విధంగా అయితే చేసినామో అంతకన్నా మంచిగా ఈసారి పండుగ మీరు చేయాలి. అందరూ ఆనంద ఉత్సాహాల మధ్యలో మనం పండుగ చేయాలి. అంతకుముందు చేసిన దానికంటే ఎక్కువగా మీరు చేయాలి. ప్రశాంతమైన వాతావరణంలో చేయాలి. చాలా లేట్గా మీరు ప్రొసెషన్ మూవ్మెంట్ చేసిందంటే, ఇంతకుముందు ఒక సహోదరుడు చెప్పాడు, పబ్లిక్ అందరు చూడాలి. మనం పండుగ చేస్తే పబ్లిక్ అందరు చూడాలి. ఆ పబ్లిక్ అందరు చూసినప్పుడే మనం చేసే పండుగ సంతోషం రెట్టింపు అవుతుంది. కాబట్టి పిల్లలు, మహిళలు, పెద్దలు, యూత్ అందరూ కూడా ఎంజాయ్ చేసే విధంగా మీరు ప్రొసెషన్ కాస్త ఎర్లీగా స్టార్ట్ చేయాలి. అదేవిధంగా welcome arches కానీ లేకపోతే స్టేజ్లు కానీ వేసినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు అబ్స్ట్రక్షన్ లేకుండా శ్రీరామనవమి ప్రొసెషన్ గురించి చెప్పారు. ఆ రోజు నేను వేరే ఒక మీటింగ్ ఉండి హైదరాబాద్ వెళ్ళినా, బట్ అప్పుడు కూడా నేను ఫోన్లో అడుగుతా ఉండే ఏం జరుగుతూ ఉన్నది అని. ముస్లిమ్స్ హిందూస్ కలిసి చాలా సంతోషంగా పండుగ చేశారని చెప్పాడు. చాలా సంతోషం. అది వినాయక చవితి పండుగ అనేది చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంటుంది కాబట్టి దాన్ని మరింత ఉత్సాహంగా మనం చేయాలి. భక్తి పాటలు పెట్టుకోవాలి. ప్రొవోకేటివ్ స్పీచెస్ ఇవ్వద్దు. మనమందరము ఒకరినొకరు గౌరవించుకోవాలి. ఒకరి ఒకరి ఎవరి భక్తి వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ నమ్మకాలను కూడా మనం హర్ట్ చేయొద్దు. అందరం కలిసి మంచిగా పండుగ చేయాలి. ఈసారి మరింత ఉత్సాహంగా మీరు పండుగ చేయాలని, అదేవిధంగా మధ్యలో మనకు మిలాదున్ నబీ ఫెస్టివల్ కూడా వస్తున్నది. ఆ ఫెస్టివల్ని కూడా ప్రశాంతంగా మంచిగా జరిపించుకునే బాధ్యత మనందరి మీద ఉన్నది. పెద్దపల్లిలో ఉన్నటువంటి ప్రశాంతతను మనము కాపాడుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. ఊళ్ళో ఉన్నటువంటి పెద్దపల్లిలో జిల్లాలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళు మర్చిపోవద్దు. చిన్న గొడవ జరిగిందంటే ఇద్దరు వ్యక్తుల మధ్యలో మనస్పర్ధలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా మీరందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మీకు ఈ విగ్రహాలు పెట్టడానికి ముందు నుంచే, అంటే ఈ రోజు నుంచి మీకు నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఏ అవసరం ఉన్నా మీరు మాకు ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. మా ఎస్ఐ గారు, సిఐస్ అండ్ ఏసీపీ గారు, నేను మీ అందరికీ 24 అవర్స్ అవైలబుల్ ఉంటాం. మీరు ఎనీ టైం ఫోన్ చేయొచ్చు. మా ఆఫీసర్లు అదర్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎవరైనా కూడా ఎనీ డిపార్ట్మెంట్ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు పండుగను చాలా మంచిగా చేయాలని మరొకసారి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ, ఇక్కడికి వచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.